హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఈ వీడియోలో Pi Network కి సంబంధించి వచ్చినటువంటి ఒక లీగల్ అప్డేట్ గురించి స్టెప్ బై స్టెప్ గా అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోలో Clarity Act అంటే ఏమిటి, అది Pi Network కి ఏం చెప్తుంది, మన Pi Network అనేది డీసెంట్రలైజ్డ్ ఎందుకు కాదు, అదేవిధంగా Pi coin యొక్క లిస్టింగ్ అనేది ఎందుకు ఆలస్యం అవుతుంది, అదేవిధంగా Pi coin అనేది ఒక సెక్యూరిటీనా లేదా కొమోడిటీనా. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఈ పోస్ట్ అనేది Pi Network యొక్క అధికారిక పేజీ అనేది పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ లో వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, Clarity Act ప్రకారం Pi Network ని కంట్రోల్డ్ బ్లాక్ చైన్ ప్రాజెక్ట్ గా అయితే పరిగణిస్తారు. అంటే బిట్ కాయిన్ కావచ్చు, ఇథీరియం కావచ్చు, వీటిలాగా పూర్తిగా డీసెంట్రలైజ్డ్ బ్లాక్ చైన్ అయితే కాదు. ఈ ప్రాజెక్ట్ అనేది ఒక కోర్ టీమ్ చేతిలో ఉన్న సెంట్రలైజ్డ్ నెట్వర్క్ అని చెప్పేటువంటి భావన అనేది చెప్తున్నారు. అదేవిధంగా ముందుగా మనం Clarity Act అంటే ఏమిటి అనే విషయాన్ని కానీ చూసుకుంటే, Clarity Act అనేది యునైటెడ్ స్టేట్స్ లో ఉన్నటువంటి క్రిప్టో మరియు బ్లాక్ చైన్లను ఏ విధంగా వర్గీకరించాలి, ఎవరు కొమోడిటీ, ఎవరు సెక్యూరిటీ, ఎవరు కంట్రోల్డ్ అన్న వివరాలను పూర్తిగా చెప్పేటువంటి ఒక చట్టం అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మూడు కేటగిరీస్ అయితే ఇస్తుంది. ఒకటి డీసెంట్రలైజ్డ్ బ్లాక్ చైన్, అంటే పూర్తిగా కమ్యూనిటీ యొక్క కంట్రోల్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎగ్జాంపుల్ మన బిట్ కాయిన్. రెండవది కంట్రోల్డ్ బ్లాక్ చైన్, అంటే ఒక సంస్థ లేదంటే కోర్ టీమ్ యొక్క చేతిలో ఉన్నటువంటి ఒక నెట్వర్క్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా మూడవది సెక్యూరిటీస్ లైక్ టోకెన్స్, అంటే ఎక్కువగా లీగల్ రిస్ట్రిక్షన్స్ ఉండేవి అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ మూడు కేటగిరీస్ లో మన Pi Network అనేది ఏ కేటగిరీలోకి వస్తుంది, అదే ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం ఫ్రెండ్స్. ఇప్పుడు మన Pi Network అనేది పూర్తిగా డీసెంట్రలైజ్డ్ అని చెప్పేసి అయితే క్లెయిమ్ చేస్తుంది. కానీ ప్రపంచం అనేది ఎందుకు డీసెంట్రలైజ్డ్ గా భావించడం లేదు, ఈ విషయాన్ని కానీ చూసుకుంటే మొదటి కారణం, ఈ నెట్వర్క్ యొక్క కోర్ టీమ్ చేతుల్లోనే ఫుల్ కంట్రోల్ అనేది ఉండటం జరిగింది. అంటే పై నోడ్స్ యొక్క అప్రూవల్ కావచ్చు, కేవైసీ అప్రూవల్స్ కావచ్చు, అదేవిధంగా మెయిన్ నెట్ యొక్క ఓపెనింగ్ డెసిషన్స్ కావచ్చు, మరియు టోకెన్ యొక్క రిలీజ్ ప్లస్ డిస్ట్రిబ్యూషన్ కి సంబంధించిన విషయాలు కావచ్చు, అదేవిధంగా యాప్ లో ఎకోసిస్టమ్ యొక్క అప్రూవల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ నెట్వర్క్ లో ఉన్నటువంటి కోర్ టీమ్ యొక్క చేతుల్లోనే ఉండటం జరిగింది. రెండోది, పబ్లిక్ కోడ్ అనేది అందుబాటులో అయితే లేదు, అంటే ఓపెన్ సోర్స్ అనేది పూర్తిగా కాలేదు. అంటే ఎగ్జాంపుల్ గా బిట్ కాయిన్ లా ఓపెన్ సోర్స్ గా అయితే రాలేదు. వ్యాలిడేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కమ్యూనిటీ యొక్క చేతుల్లో అయితే లేరు. మెయిన్ నెట్ అనేది ఇంకా ఓపెన్ కాలేదు, ఇంకా ఎన్క్లోజ్డ్ మెయిన్ నెట్ లోనే ఉండటం జరిగింది. ఇవన్నీ కలిపి చూస్తే మన Pi Network ను ఒక డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్ అని చెప్పేసి క్లాసిఫై చేయడం ఇప్పుడు వచ్చినటువంటి ఈ Clarity Act ప్రకారం అసాధ్యం ఫ్రెండ్స్. ఇప్పుడు Clarity Act ప్రకారం ఒక నెట్వర్క్ అనేది డీసెంట్రలైజ్డ్ కాకపోతే ఆ నెట్వర్క్ మీద ఎవరైతే కంట్రోలింగ్ నిర్వహిస్తారో అటువంటి వ్యక్తులు దాని యొక్క బ్లాక్ చైన్ కంట్రోల్ పర్సన్స్ గా అయితే పరిగణించబడతారు. దీని యొక్క అర్థం ఆ నెట్వర్క్ అనేది ఆ కోర్ టీమ్ యొక్క కనుసన్నల్లోనే ఉండాలి అని అయితే అర్థమవుతుంది. అదే డీసెంట్రలైజ్డ్ అయితే టోకెన్ సేల్స్ కి సంబంధించి రిస్ట్రిక్షన్స్ వస్తాయి, పబ్లిక్ ఫైనాన్షియల్ డిస్క్లోజర్స్ వస్తాయి, anti price manipulation safe guards వస్తాయి, అదేవిధంగా పీరియాడిక్ ఆడిట్స్ కూడా జరుగుతాయి అనుకోవచ్చు. ఒక విధంగా పై Core Team యొక్క చేతుల్లో అప్పటి వరకు ఉన్నటువంటి ఫ్రీడమ్ అనేది అంతా తగ్గిపోతుంది. ఇప్పుడు Pi coin అనేది కమోడిటీ కాదు, ఒక సెక్యూరిటీ మాత్రమే అనే విషయాన్ని కనుక చూసుకుంటే పై యొక్క కమ్యూనిటీ అనేది చాలా పెద్దది, ఇది మనందరికీ తెలుసు. చాలా నమ్మకం ఉంది. Pi coin ని బిట్ కాయిన్ లాగానే ఒక కమోడిటీగా అయితే గుర్తిస్తారు. కానీ ఈ పోస్ట్ ప్రకారం Pi coin కి డిజిటల్ కమోడిటీ ఫ్రేమ్వర్క్ వెళ్ళేటువంటి అవకాశం అయితే లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మైనింగ్ అనేది సెంట్రలైజ్డ్గా ఉంది, డిస్ట్రిబ్యూషన్ అనేది Core Team యొక్క చేతుల్లో ఉంది. అదేవిధంగా ఓపెన్ మార్కెట్లో ఫ్రీ ట్రేడింగ్ లేదు. మన యొక్క Pi coin కి ప్రైస్ డిస్కవరీ మెకానిజం అనేది లేదని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు సెక్యూరిటీ క్లాసిఫికేషన్ అంటే ఏమిటి అనే విషయానికి వస్తే కఠినమైనటువంటి లీగల్ రూల్స్, ఎవరు కొనవచ్చు, ఎవరు అమ్మవచ్చు, ఎలా లిస్టింగ్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా చాలా కఠినంగా ఉంటాయనుకోవచ్చు. ఇప్పుడు మన Pi coin అనేది లిస్టింగ్ అవటానికి డిలే అవుతున్నందుకు కారణం టెక్నాలజీ కాదు, ఎక్స్చేంజెస్ కాదు, మార్కెట్ కూడా కాదు, లా అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవచ్చు. ముందుగా Pi Network అనేది డీసెంట్రలైజ్డ్ అని చెప్పేసి అయితే ప్రూవ్ చేయాలి. లేదంటే ఓపెన్ మార్కెట్కి కానీ వచ్చినట్లయితే అది ఒక సెక్యూరిటీగా అయితే ట్రీట్ చేయబడుతుంది. అంటే అటువంటప్పుడు బైనాన్స్ కావచ్చు, కాయిన్ బేస్ కావచ్చు, ఇటువంటి ఎక్స్చేంజెస్ కూడా లిస్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఈ విషయాలు విన్నప్పుడు పై యొక్క కమ్యూనిటీ కొంచెం కంగారు పడుతుంది. కానీ కమ్యూనిటీకి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది Pi Network కి ఒక ప్రమాదం లాంటిది కాదు, ఒక ఆపర్చునిటీ కూడా. ఇప్పుడు Pi Network అనేది ఏం చేయాలి అనే విషయానికి వస్తే ఓపెన్ మైన్ నెట్ ని లాంచ్ చేయాలి. బ్లాక్ చైన్ యొక్క ఆపరేషన్స్ అనేవి పూర్తిగా కమ్యూనిటీ చేతుల్లో పెట్టాలి. ఏదైతే ఎకో సిస్టమ్ ఉందో దాన్ని మరింత ఓపెన్ సోర్స్ అయితే చేయాలి. ఈ నెట్వర్క్ కి సంబంధించి ట్రాన్స్పరసీ రిపోర్ట్స్ అనేవి అందించాలి. అదేవిధంగా గ్లోబల్ రెగ్యులేటర్స్ ఎవరైతే ఉంటారో వారితో కలిసి పనిచేయాలి. ఇవన్నీ కానీ చేయగలిగినట్లయితే పై అనేది పూర్తిగా సర్వైవ్ అవుతుంది. అదేవిధంగా అందరూ ఆశించినట్లు Pi Network అనేది ఫ్యూచర్లో పై స్థాయికి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇప్పుడు పైని ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు, Pi coin కి సంబంధించి లిస్టింగ్ అనేది అంత త్వరగా రాదు. రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ మొత్తం క్లియర్ అయిన తర్వాతే ఒక మూమెంట్ వస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అప్పటి వరకు ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళు చేయాల్సిన పనులు చూస్తే కేవైసీ కంప్లీట్ చేసుకోవాలి, పై లాకప్స్ చేసుకోవాలి, ఎకోసిస్టమ్ యొక్క యాప్స్ని ఉపయోగించుకోగలగాలి, అదేవిధంగా కమ్యూనిటీలో పార్టిసిపేషన్ చేయాలి. ఎందుకంటే మీ యొక్క పై వాల్యూ అనేది పెరగాలంటే ఈ ఎకోసిస్టమ్ అనేది యాక్టివ్గా ఉండగలగాలి. ఇక చివరిగా దీని గురించి మాట్లాడుకుంటే Pi Network యొక్క భవిష్యత్ అనేది ఇంకా ఆసక్తికరంగా ఉంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ మాత్రం చాలా సీరియస్ అనుకోవచ్చు. Clarity Act అనేది మన యొక్క Pi Network ని ఒక కంట్రోల్డ్ బ్లాక్ చైన్ గా అయితే గుర్తించింది. ఇది Pi Network కి ఒక వేకప్ కాల్ లాంటిది. దీనిని అనుసరించి Core Team అనేది చాలా మార్పులు అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే ప్రజెంట్ Pi Network సంబంధించిన పూర్తి నిజం అనేది మీకు స్పష్టంగా అర్థమై ఉంటుంది. నేను చెప్పిన విషయాల గురించి మీ అందరికీ క్లియర్గా అర్థమై ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్యూచర్లో Pi Network అనేది ఏ స్థాయికి వెళ్ళబోతుంది, పైకి వెళ్తుందా కిందికి వెళ్తుందా? అదేవిధంగా ఈ స్క్రీన్ షాట్ గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.